హాయ్ అండి, అందరికీ నమస్తే. Lalitha vlogs 94కి స్వాగతం, సుస్వాగతం. ఉదయాన్నే నేను ఈ బస్ స్టాండ్ ఈ జనం చూపిస్తున్నాను కదండి. నేను నిజమేనండి, నిన్న శనివారం, ఈరోజు సండే కదా. నిన్నటి శనివారం రోజున మేము vadapalli వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళామండి. అయితే డైరెక్ట్ vadapalli బస్సులు లేవు. మేము ఏలూరు నుంచి రావులపాలెమే వచ్చామండి. రావులపాలెం నుంచి మళ్ళీ ఇక్కడ నుంచి vadapalli వెళ్ళాలి. అయితే ఒక్క బస్సు ఏలూరులో కూడా బస్ స్టాండ్లో కూడా ఒక్క బస్సు లేదండి. అక్కడ పెద్ద మహాయుద్ధమే చేసి ఎక్కామన్నమాట. అయితే మొత్తానికి సీట్లలోనే కూర్చున్నాము. అసలు సీట్లలో కూడా లేకుండా బస్సుకు వేలాడుతూ ఆ మెట్ల మీద స్టెప్స్ ఉంటాయి కదండి బస్సుకి, దాని మీద కూడా కూర్చొని వచ్చారండి జనం. అసలు అంత జనం అసలు ఆంధ్ర మొత్తం వాడపల్లిలోనే ఉందండి. ఆంధ్రాలో ఎంతమంది అసలు కుటుంబానికి ఒక్కరు చొప్పున వేసుకున్నా మొత్తం కనీసం కోటి మంది అన్న వచ్చుంటారు. అంత జనం అండి, అంత రష్. అసలు రావులపాలెంలో కూడా రావులపాలెం దిగి vadapalli బస్సులు పెట్టారండి. కానీ ఆ vadapalli బస్సులు పైన బస్సుల కింద చక్రాల మీద కూడా పడిపోతున్నారు జనం. ఆ తొక్కిసలాటలు ఆ తోపులాటలు మా వల్ల కాలేదండి. ఎలాగోలాగ రావులపాలెం దిగాము. దిగిన తర్వాత నుంచి మేము ఆటో స్టాండ్కి వెళ్ళిపోయామండి. ఆటోలు ఉన్నాయి కానీ ఆటోలు కూడా ఖాళీ లేవండి. మొత్తం 12 మంది 13 మందిని ఎక్కించారు. లేట్ అయినా పర్వాలేదు, కొంచెం ఫ్రీగానే వెళ్దాం, అంత తొక్కిసలాటలో వెళ్తే ఇంటికి వెళ్ళి కనీసం మనం వంట కూడా చేయలేము అని అన్న భయం వేసి వెనకాలే తర్వాత వేరే ఆటో వస్తే దానిలో మాత్రం ఒక ఏడు మందిని ఎక్కించాడు ఆ డ్రైవరు. 20 రూపీసేనండి రావులపాలెం నుంచి. ఆ 20 రూపీస్ కక్కుర్తిపడి ఆ బస్సుల్లో అసలు వేలాడుతూ వేలాడుతూ వెళ్తున్నారు. మరి ఆ 20 రూపీస్ కూడా పెట్టుకోలేకపోతున్నారు జనాలు, ఎందుకని అర్థం కావట్లే. ఆటోకి ఆటో వాళ్ళు కూడా 13 మంది 14 మందిని ఎక్కించకుండా కొంచెం ఫ్రీగా తీసుకెళ్ళినా బాగుండు. ఫ్రీగా అంటే ఈ ఉచిత బస్సుల్లాగా కాదండి, ఆ 20 రూపీస్ తీసుకున్నా కనీసం ఒక 7గురిని 8 మందిని ఎక్కిస్తే సరిపోయిద్ది అనమాట. కొంతమంది అలాగే తీసుకువెళ్తున్నారు. ఇక మొత్తానికి చేరుకున్నామండి. చేరుకోగానే గోదావరిని దర్శించుకొని, అక్కడ అసలు గోదావరిని దిగడానికి లేదంటే ఫుల్ ఫ్లోట్ వస్తుంది గోదావరి నది, అందుకని అసలు ఎలవ్ చేయలేదు. అయితే దండం పెట్టుకొని అక్కడే విఘ్నేశ్వర స్వామిని దండం పెట్టుకొని దుర్గమ్మ తల్లిని అంటే గ్రామదేవతను నమస్కరించుకొని ఇక 7 ప్రదక్షిణలు చేసామండి. మేము ఇదే మొదటిసారి ఏం కాదండి, గత సంవత్సరం 2024లో మేము 7 వారాలు చేసాము, అష్టోత్తరం జరుపుకున్నాము, ఎక్స్ట్రా వారం కూడా చేసాము వడ్డీ కాసుల వాడికి. అది అయిపోయిందండి. మేము దర్శనం అయ్యి వచ్చేసరికి 3 గంటల ఫ్లోట్ అండి. చూడండి ఎంతమంది ఉన్నారు అసలు. 3 గంటల సమయం, మధ్యాహ్నం 3 గంటల సమయానికి ఇంకా అలా ఉన్నారు. అంటే మేము ఉదయం 10 గంటలకు వచ్చామన్నమాట. 10 గంటలకి అసలు కాయిన్స్, రూపాయి కాయిన్స్ అంటే 7 ప్రదక్షిణలు చేసి కాయిన్స్ వెయ్యాలంటారు కదా, ఆ కాయిన్స్ దగ్గర అయితే కొట్టుకుంటాం కాదండి అసలు. కొంతమందిని అయితే కింద పడిపోతే వాళ్ళని కనీసం లేపడానికి కూడా అవకాశం ఇవ్వట్లా, తొక్కేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. మనిషి పడిపోయింది తీద్దాం అసలు ఆగుదాం అని కూడా లేదండి మనుషుల్లో. మరి మానవత్వం చచ్చిపోయిందేమో తెలియట్లేదు. మరి వాళ్ళు గుడికి వస్తున్నారో లేదంటే కుస్తీ పోటీలకు వస్తున్నారో కూడా తెలియట్లేదు. అంత అసలు ఎన్నిసార్లు వచ్చామో మేము, కానీ ఇంత రద్దీ ఇంత అసలు ఇది లేదండి ఎప్పుడూను. ఇక అక్కడ దర్శనం అయిపోయింది. భోజనానికి వెళ్ళేసరికి మాకు 3 అయింది. కొంచెం ఫ్రీగానే ఉంది భోజనాల దగ్గర కూడా. లేదంటే పెద్ద కుష్టిముష్టి యుద్ధాలు చేసేవాళ్ళం. కానీ భోజనాల దగ్గర కొంచెం ఫ్రీగానే ఉందండి. భోజనం చేసాము, సాంబారే మొత్తం వంటలన్నీ అయిపోయినాయి. ఎందుకంటే ఉదయం 8 గంటల నుంచి అసలు ఆ వండేవాళ్ళు, ఆ వడ్డన వాళ్ళు, అసలు ఆ తినే జనం, అమ్మో నాయనో భయపడిపోయామంతే మేమైతే. ఇక నేను ఒకటే స్వామివారికి నమస్కరించుకున్నానండి, నాయన నేను 7 వారాలు అనుకోలేదు కాబట్టి సరిపోయింది, ఎప్పుడైనా ఈ శనివారం తప్ప మిగతా రోజుల్లో వచ్చి వస్తాను నాయన, నీ దర్శనాన్ని నాకు ఇప్పించు అని చెప్పి దండం పెట్టుకొని ఇక బస్ స్టాండ్కి అయితే వచ్చామండి ఆటోలో. ఇక అక్కడ నుంచి బస్సులే లేవండి అసలు. అక్కడ ఉత్తి రావులపాలెం మొత్తం అక్కడ జనాన్ని అందరినీ తీసుకుని రావులపాలెం బస్ స్టాండ్లో పడేస్తున్నారు ఆ బస్సులో. అసలు ఆ జనం చూడండి, అసలు కొంతమంది అయితే కింద పడిపోయారు. ఆ పోలీసులు మాత్రం ఎంతగానో ఆపుతారండి జనాన్ని, మనకు ఉండాలి కానీ బుద్ధి జ్ఞానం. వాళ్ళు ఎంత ఆపుతారు, లాఠీలే పట్టుకొని కొడుతున్నారు కూడా అసలు. అంటే వాళ్ళు కాదులేండి, పక్కన వాళ్ళు కర్రలు పట్టుకొని తోస్తున్నా ఆగట్లా. ఒక ఆవిడైతే టైర్ కింద పడిపోయింది, గబగబా లాగేశారు పక్కన వాళ్ళు. అది మగవాళ్ళు, ఆడవాళ్ళు మాత్రం అసలు ఇంత కూడా సాయం చేయట్లే, తొక్కేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అంత మానవత్వం చచ్చిపోయింది అనమాట. మేము భయపడుతూ పక్కన సైడ్ ఉండిపోయాం. అంత ఉన్నా 4 బస్సులు వెళ్ళిపోయినాయండి, భయమేసేసింది మాకు. 4 బస్సులు వెళ్ళిపోయింది. అయితే మాలో ఒక ఆవిడ మాత్రం ముందు బస్సు ఎక్కేసేసింది సీట్లు ఆపుతానని. పాపం అంత జనంలో తోసుకుంటూ తోసుకుంటూ వెళ్తే ఆవిడ ఆపిన సీటు కూడా ఆవిడ కూడా కూర్చొని వదిలే లాగేశారనమాట. ఆవిడ ఎక్కిన తర్వాత మేము ఎక్కడానికి అసలు ఛాన్సే లేదు అంత జనంలో. ఆవిడ ఎలా పట్టుకుందో పట్టుకొని వెళ్ళిపోయింది బస్సుని. తర్వాత ఆవిడ ఒక బస్సు, ఆవిడ వెనకాలే బస్సు ఎక్కామండి. ఆవిడ ఒక్కతే పాపం సింగిల్గా వెళ్ళిందనమాట ఆ బస్సులో. ఖాళీయే లేదనమాట. ఆ బస్సు వదిలేసి పక్క బస్సు ఎక్కేసాం మేము. వెంటనే వెనకాలే బస్సు వచ్చింది స్టార్టింగే. అయితే పోలీసులు ఉన్నారనమాట, కానిస్టేబుల్ వాళ్ళు డ్యూటీ చేస్తున్నారు అక్కడ. చేస్తుంటే లైన్లో లైన్ ఏమీ లేదులేండి, తొక్కిసలాటే. కాళ్ళు ఉండిపోయినాయి, చేతులు ఉండిపోయినాయి ఆ జనంలో చూస్తున్నారు కదా. కానీ ఎప్పుడన్నా vadapalli వెళ్ళాలనుకునేవాళ్ళు శనివారమే కాదండి, మరి మొక్కుల గురించి అయితే ఎవరిష్టం వాళ్ళది. స్వామివారిని దర్శించుకోవాలంటే చక్కగా ఆదివారం నుంచి శుక్రవారం వరకు గుడి తెరిచే ఉంటుందండి. ఎప్పుడైనా వెళ్ళండి. ఇదిగోండి బస్సులో మేము ఎక్కాం, వేరే బస్సు ఎక్కాం, మాకు సీట్లు దొరికినాయి, గబగబా ఎక్కేసాం. ఇదిగోండి ఇంకా చూడండి ఎంతమంది ఉన్నారు. 6 గంటలకండి స్టార్ట్ బస్సు. మేము 6 గంటలకు ఎక్కాం. మేము 4 గంటలకు వచ్చాం. 4-5 బస్సులు వదిలేసాం. ఆ జనాన్ని చూసి భయపడిపోయాం మేమైతే. మేము అంత కుస్తీ పోటీల్లో మేము పాల్గొనలేమండి, మా వల్ల కాదు. మాకు ప్రైజులు కూడా ఏమీ రావు పాల్గొన్నా. ఇక వెనక బస్సు మేము ఎక్కామన్నమాట. మా ముందు బస్సు ఇంకొక ఆవిడ ఎక్కారు. పాపం ఆవిడకి మేము ఫోన్లు చేస్తానే ఉన్నాం, ఆవిడకి సీటు దొరికింది. వీళ్ళండి ఇక్కడ నుంచి రావులపాలెం నుంచి ఏలూరు వరకు నిలబడే వచ్చారండి. వాళ్ళ ఓపిక కింద చెప్పుకోవచ్చు. ఇంకా బస్సులు కూడా లేవండి, మరి ఇంకేం చేస్తారు. సరేనండి, నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అదిగోండి రావులపాలెం ఇంకా 6 గంటలకి స్టార్ట్ అయ్యామండి. 8:30 9 గంటలకి దిగిపోయాము. ఇక మా ఊరు ఆటో వచ్చేసాము. ఓకేనండి, సపోర్ట్ చేయండి. ఎవరన్నా వెళ్ళాలనుకున్న వాళ్ళు, సోమవారం దర్శించుకున్న వాళ్ళు, దర్శించుకోవాలి అనుకునే వాళ్ళు ఆదివారం నుంచి శుక్రవారం లోపు వెళ్ళి దర్శించుకొని రండి. కానీ శనివారం మాత్రం దయచేసి వెళ్ళకండి, చాలా రిస్క్ పడిపోతారు. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.